Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మన ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకి అదిరిపోయే శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. ఈ అదిరిపోయే శుభవార్త ఏంటంటే, బ్యాంకు నుండి ఎవరైతే ఈ క్రాప్ లోన్ ద్వారా రుణమైతే పొంది ఉన్నారో వారందరికీ సంబంధించి ఎన్నికలకు ముందుగానే రుణమాఫీ చేస్తున్నట్లు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఓకేనా? అది ఎవరికి చేస్తారు, ఏంటి, ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో మీకు ఇస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. లక్షలోపు ఎవరైతే రుణం పొంది ఉన్నారో బ్యాంకు ద్వారా వారు రైతులందరికీ రుణమాఫీ ఖచ్చితంగా ఎన్నికలకు ముందుగానే రుణమాఫీ చేస్తామని మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఇందులో ముఖ్యంగా లక్షకు పైన లోన్ తీసుకున్న వారు చాలామంది ఉన్నారు. వారి పరిస్థితి ఏంటి అంటే, వారికి సంబంధించి ఈ నెల ఆరవ తేదీన ఇన్పుట్ సబ్సిడీ అండ్ సున్నా వడ్డీ అనేది వారికి జమ చేస్తున్నారు ఫ్రెండ్స్. వారు వారు కూడా ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.